బీజేపీతో బీఆర్ఎస్ రహస్య మంతనాలు, విలీనం చేసేందుకు పొత్తు కోసమా? ఇది నేను ఇందాక చెప్పినట్టుగానే 6 రోజులు ఢిల్లీలో కేటీఆర్, హరీష్ రావు కష్టాల నుంచి గట్టెక్కేందుకు ప్రణాళిక. రెండు పార్టీల మధ్య డీల్ కుదిరితే కవితకు బెయిల్, వలసలకు బ్రేక్. ఇది బీజేపీ బీఆర్ఎస్ మధ్య వాళ్ళ రహస్య మంతనాలు జరుగుతున్నాయట. ఖచ్చితంగా Congress పార్టీ ఎప్పటి నుంచి చెప్తోంది బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే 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 అని ఎలక్షన్ల ముందు నుంచి చెప్తోంది. మొన్నటి మొన్న బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ చేసింది అనేది నిర్ధారణ కూడా Congress పార్టీ వచ్చింది. ఇవాళ ఢిల్లీలో కూర్చొని కవిత బెయిల్ కోసం ఇలా పార్టీని తాకట్టు పెట్టే పరిస్థితి. తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఆకాంక్షలు, తెలంగాణ పునాదులపై నిర్మించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ బీజేపీ కాళ్ళ కాడ బేరానికి రెడీగా ఢిల్లీలో మకాం వేసి 6 రోజుల పాటు ఢిల్లీలో ఉండి మాకు బెయిల్ ఇస్తే మేము పార్టీని వచ్చి మీ కాళ్ళ కాడ పెడతాం, తాకట్టు పెడతాం అనే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే ఇవాళ పొత్తా లేకుంటే విలీనమా? బీజేపీ కాడ ఇట్లా వంగి జీహూజురు అనే పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ నాయకులది. దోస్తీపై కమల్నాథుల్లో భిన్నాభిప్రాయం. ఇప్పుడు బీజేపీ వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు బీఆర్ఎస్ని. ఎందుకంటే పార్లమెంట్లో ఒక సీట్ లేదు, పోనీ అసెంబ్లీలో ఏమన్నా ఘనత సాధించారంటే అసెంబ్లీలో 39 సీట్లు, అందులో మొత్తం Congress పార్టీకి ఇట్లా చీపురు పట్టు ఊడిచినట్లుగా ఊడుస్తున్నాడు రేవంత్ రెడ్డి. పార్టీలు ఎవరు మిగిలిటట్లేరు, క్యాడర్ లేరు, లీడర్లు లేరు, కేవలం కల్వకుంట్ల కుటుంబం మాత్రమే ఉంటుంది. ఇక అట్లాంటప్పుడు వాళ్ళని తీసుకొని బీజేపీ ఏం బాగుపడుతుంది? పెద్ద ఎత్తున తెలంగాణ మొత్తం వ్యతిరేకత, బీఆర్ఎస్ అంటేనే ఇవాళ ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు బీఆర్ఎస్ గురించి. అట్లాంటప్పుడు వాళ్ళని తీసుకొని బీజేపీ ఏంటి, ఏం లబ్ధి పొందుతుంది? ఆల్టర్నేట్ లేక గులాబీ పార్టీ ఆలోచన. సో ఇది ఇన్డెప్త్గా చూద్దాం. బీజేపీతో బీఆర్ఎస్ దోస్తీ కట్టాలని అనుకుంటున్నదా అంటే వీలైతే పార్టీని విలీనం చేయాలని అనుకుంటున్నదా? గడ్డు పరిస్థితుల నుంచి బయటపడేందుకు ఈ మార్గం తప్ప మరొకటి కనిపించడం లేదా? కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ వెళ్ళింది ఇందుకోసమేనా? డీల్ కుదిరితే Congress వెళ్ళి వలసలకు బ్రేక్ వేయొచ్చని అనుకుంటున్నదా? ఢిల్లీ లిక్కర్ కేసులో కల్వకుంట్ల కవితకు బెయిల్ ద్వారా రిలీఫ్ దొరుకుతుందా అంటే రాష్ట్ర ప్రభుత్వం జరిపిస్తున్నటువంటి ఎంక్వైరీల నుంచి కూడా ఉపశమనం లభిస్తుందని భావిస్తున్నదా? ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కుపోకుండా చూసుకోవచ్చా? ఇవి ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ చర్యలు. బీజేపీకి దగ్గర కావడం ద్వారా కొన్ని చిక్కుల నుంచి తప్పించుకోవచ్చు అనేది కూడా బీఆర్ఎస్ భావన. లోక్సభ ఎన్నికల టైంలో చిగురించని స్నేహాన్ని ఇప్పుడు సహకారం చేసుకునే దిశగా గులాబీ పార్టీ ప్రయత్నాలు షురూ చేసినట్లు తెలుస్తోంది. ఇప్పట్లో ఎన్నికలు లేకపోయినా, బీఆర్ఎస్కు లోక్సభలో ఒక్క ఎంపీ లేకపోయినా, పొత్తులు అవసరం లేకపోయినా కారు కమలం పార్టీల మధ్య ఏదో ఒక రూపంలో దోస్తీ కుదురుతోందని గులాబీ లీడర్లు భావిస్తున్నారు. పొత్తులు విలీనంతో ఏ పార్టీకి ఎంత లాభం అనే చర్చలు ఎలా ఉన్నా వీలైనంత తొందరగా ఈ రెండు పార్టీల మధ్య ఈక్వేషన్లు మారొచ్చన్న వాదనలు వినిపిస్తున్నాయి. రానున్నటువంటి 4.5 ఏళ్ల పాటు పార్టీని నడిపించడంలో చిక్కులను దృష్టిలో పెట్టుకుని కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి దగ్గరైతే కొన్ని ఇబ్బందుల నుంచి గట్టెక్కచ్చని గులాబీ పార్టీల అభిప్రాయం. తిహార్ జైల్లో ఉన్న కవితతో ములాఖాత్ అంటూ కూడా ఢిల్లీకి వెళ్ళినటువంటి కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీలో బీజేపీకి చెందినటువంటి ఎవరెవరితో ఎలాంటి మంత్రాలు జరిపారనేది ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. KCR ఇచ్చే ఫీడ్బ్యాక్తో మరోసారి హస్తిన బాట తప్పేదేమోనని మాటలు వినిపిస్తున్నాయి. ఎన్నడూ లేనంత చిక్కుల్లో గులాబీ బాస్. అసెంబ్లీ ఎన్నికల్లో పవర్ కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ అనేక సవాళ్ళను ఎదుర్కొంటున్నదని కూడా చెప్తారు. గెలిచిన ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు. ఇక లాస్ట్కి ఢిల్లీలో ఉండి పైరవీ చేసుకొని మంత్రాలు జరిపి విలీనమా పొత్తు అనే ఆలోచన చేస్తూ ఉన్నారు. సో బీజేపీ ఇలా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళని తీసుకుంటే బీజేపీ ఏం సాధిస్తుంది? బీజేపీ తెలంగాణలో ఒక్కసారి బీజేపీ ఆలోచన చేసుకోవాలి. మరి వాళ్ళు కనుక విలీనం చేసుకుంటే ఇక చేసేది ఏం లేదు, పొత్తుకు పోయినా చేసేది ఏం లేదు. ఎందుకంటే ఎప్పటి నుంచో వారి ఇరువురి మధ్య రహస్య ఒప్పందాలు ఉన్నాయనేది Congress పార్టీ ఆరోపిస్తూనే ఉంది, చెప్తూనే ఉంది. అందుకని అసెంబ్లీలో కూడా బుద్ధి చెప్పారు. ఇంకోటి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు KCR నుంచి మొదలుకుంటే అందరూ కూడా washing powder Nirma, washing powder Nirma అని బీజేపీని పెద్ద ఎత్తున విమర్శలు చేశారు కదా. మరి ఇప్పుడు మీరు పోతే మీరు కూడా వాషింగ్ పౌడర్ నిర్మానేనా? అంటే మీరు వాషింగ్ పౌడర్ నిర్మా కోసమే బీజేపీలోకి మీరు శుద్ధ పూసలై సచ్చీలుగా ప్రూవ్ చేసుకోవడానికే మీరు బీజేపీలోకి పోదలుచుకున్నారా? మరి బీజేపీతో ఎందుకు రహస్య మంత్రాలు జరుపుతున్నారు? చెప్పాలి ప్రజలకి. మీరు చేసిన అరాచకాలన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి తలదాచుకోవడానికి phone tapping case, Kaleshwaram case, గతంలో బీజేపీ కాళేశ్వరం మీద ఎప్పుడు కూడా సిబిఐ విచారణ వేయకపోతేనే అర్థమైంది మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉందని. ఇవాళ కాళేశ్వరము, ఫోన్ ట్యాపింగు, ఇక రాష్ట్రంలో తిరిగే పరిస్థితులు లేవు, ఓవైపు కవిత లిక్కర్ స్కాము, ఇవన్నిటి నుంచి బయటికి రావాలంటే బీజేపీతో కమలంలోకి మునిగిపోవాలి మీరందరూ. అప్పుడు ఇవన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.